శ్రీకృష్ణ గోవర్ధనగిరి వృత్తాంతం దశమస్కంధం నుండి. బృందావనంలో గోపగోపికలు పండుగ వాతావరణంలో సందడిగా ఉన్నారు. నందుడు, యశోద, బలరాముడు ఉన్నారు. శ్రీకృష్ణుడు చిన్న పిల్లవాడిగా ఆడుకుంటున్నాడు. గోపాలా, చూసేవా ఎంత సందడిగా ఉందో? ఈరోజు మన ఇంద్రయాగం కదా. సమస్త దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడ్ని పూజిస్తే మన గోవులు, పంటలు సుభిక్షంగా ఉంటాయి. తంగ్రి, ఇంద్రయాగమంటే ఏమిటి? ఎందుకు చేస్తారు? నాయనా, ఇంద్రుడు వర్షాలకు అధిపతి. ఆయన అనుగ్రహం ఉంటేనే వర్షాలు కురుస్తాయి, మంచి పంటలు పండుతాయి, గోవులు సుఖంగా ఉంటాయి. అందుకే ప్రతి సంవత్సరం మనం ఈ యాగం చేస్తాం. తండ్రి, మరి మనకి ఆహారం, పశువులకు గడ్డి, జంతువులకు నీరు ఇచ్చేది గోవర్ధన పర్వతం కదా. మేఘాలను మోసేది, వర్షానికి కారణమయ్యేది ఆ పర్వతమే కదా. అలాంటప్పుడు మనం ఇంద్రుణ్ణి కాకుండా గోవర్ధన పర్వతాన్ని ఎందుకు పూజించకూడదు? కృష్ణయ్య చెప్పింది నిజమే కదా. మన గోవులన్నీ ఆ పర్వతం మీదే మేస్తాయి. పర్వతం నుంచి వచ్చే వనమూలికలే మనకారోగ్యం. నందుడు ఆశ్చర్యంగా, కృష్ణ, నీ మాటలో ఏదో గొప్ప సత్యమున్నట్లుంది. నీవు చెప్పింది నిజమే. ఇంద్రుడు అహంకారి. మనకు ప్రత్యక్షంగా ఉపకారం చేసేది గోవర్ధన పర్వతమే. మనం మన కళ్లముందున్న దేవుడ్ని వదిలిపెట్టి ఎక్కడో ఉన్న ఇంద్రుడ్ని పూజించడం ఎందుకు? కృష్ణుడు చెప్పింది చాలా బాగుంది నాన్నా. యశోదా, నిజమే, కన్నయ్య మాటలు వినిపిస్తున్నాయి. నందుడు వ్రేపల్లెవాసులతో, గోపగోపికలారా, ఈ సంవత్సరం మనం ఇంద్రయాగం బదులు గోవర్ధన పూజ చేద్దాం. కృష్ణుడి మాట విందాం. అందరూ సంతోషంగా అంగీకరిస్తారు. గోవర్ధన పర్వతానికి పూజలు చేయడానికి సిద్ధమవుతారు. అన్నకూటాన్ని సిద్ధంచేస్తారు. రకరకాల పిండివంటలు, పాలు, పెరుగు, నెయ్యి, పండ్లు పర్వతం దగ్గర కుప్పలుగా పోస్తారు. అందరూ కలిసి గోవర్ధన పర్వతానికి పూజలు చేస్తారు, ప్రదక్షిణలు చేస్తారు. శ్రీకృష్ణుడు కూడా ఆ పూజలో పాల్గొంటాడు. ఆహా, ఎంత చక్కని భోజనం! గోవర్ధన పర్వతమే సాక్షాత్ భగవంతుడి రూపం. దీనికి మనం సమర్పించిన ఈ భోజనాన్ని ఇదే స్వీకరించాలి. శ్రీకృష్ణుడు తన మాయతో ఒక పర్వతాకారాన్ని ధరించి ఆ అన్నకూటాన్ని క్షణాల్లో తినేస్తాడు. గోపగోపికలు ఆశ్చర్యపోతారు. శ్రీకృష్ణుడు వారిని చూసి నవ్వుతాడు. నందుడు ఆశ్చర్యానందాలతో, ఎంత అద్భుతం! గోవర్ధన పర్వతమే ప్రత్యక్షమై మన నైవేద్యాన్ని స్వీకరించింది. కృష్ణుడు చెప్పింది నిజం. ఆకాశంలో దేవతలు ఈ దృశ్యాన్ని చూస్తూ ఉంటారు. ఇంద్రుడి అహంకారాన్ని భంగపరచడానికి కృష్ణుడు ఇలా చేస్తున్నాడు. విజయ, ఇక ఇంద్రుడు ఊరుకోడు. మరోవైపు ఇంద్రలోకంలో ఇంద్రుడు ఈ విషయం తెలుసుకుని ఆగ్రహిస్తాడు. ఇంద్రుడు కోపంగా, నన్ను కాదని ఒక సామాన్య మానవుడు, ఒక పిల్లవాడు నా పూజను ఆపివేసి గోవర్ధన పర్వతాన్ని పూజిస్తాడా? వాడి పొగరు అణిచివేస్తాను, నా శక్తి ఏమిటో చూపిస్తాను. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని తీసుకుని మేఘాలను ఆజ్ఞాపిస్తాడు. ప్రళయకాల రుద్రమేఘాలు బృందావనంపై దండెత్తి వస్తాయి. భయంకరమైన ఉరుములు, మెరుపులు, కుండపోత వర్షం మొదలవుతుంది. వ్రేపల్లెవాసులు భయంతో వణికిపోతారు. గోవులు, పశువులు చెల్లాచెదువవుతాయి. అయ్యో, ఇది ఇంద్రుడి ప్రతాపమే. మనం తప్పుచేశాం. కృష్ణయ్య మాట విని ఇంద్రుణ్ణి కోపం తెప్పించాం. కృష్ణ, ఇప్పుడేమిటి మార్గం? మన ఊరు మునిగిపోతుంది. మన గోవులు, మన వారంతా నాశనమవుతారు. కృష్ణుడు నవ్వుతూ నిర్భయంగా, భయపడకండి తండ్రీ, నేనున్నాను కదా. ఇంద్రుడు మనకేమీ చేయలేడు. శ్రీకృష్ణుడు తన ఎడమచేతి చిటికెన వేలితో గోవర్ధన పర్వతాన్ని సునాయాసంగా పైకి లేప్తాడు. అందరూ ఆశ్చర్యంతో చూస్తారు. వర్షం నుంచి రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని గొడుగులా నిలబెడతాడు. రండి, అందరూ ఈ పర్వతం కిందకి రండి. ఇది మీకు ఆశ్రయమిస్తుంది. గోవులను కూడా తీసుకురండి. వ్రేపల్లెవాసులు, గోవులు, పశువులు అన్నీ గోవర్ధన పర్వతం కిందకి వెళ్తాయి. వర్షం వారిని ఏమీ చెయ్యదు. శ్రీకృష్ణుడు పర్వతాన్ని పట్టుకుని నిలబడతాడు. ఏడు రోజులపాటు ఇంద్రుడు నిరంతరంగా వర్షం కురిపిస్తాడు. కాని కృష్ణుడి ముందు ఇంద్రుడి శక్తి నిష్ప్రయోజనమవుతుంది. ఇంద్రుడు విస్మయిస్తాడు. తన అహంకారం అణగారిపోతుంది. ఇంద్రుడు ఆశ్చర్యంతో, ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు, సాక్షాత్ శ్రీమన్నారాయణుడే భూమిపై అవతరించాడు. నా అహంకారం ఎంత దారుణం! ఇంద్రుడు తన తప్పు తెలుసుకుని వర్షాన్ని ఆపివేస్తాడు. ఆకాశం నిర్మలమవుతుంది. శ్రీకృష్ణుడు నెమ్మదిగా గోవర్ధన పర్వతాన్ని తిరిగి దాని స్థానంలో ఉంచుతాడు. అయ్యో కృష్ణా, నువ్వు దేవుడివి. నువ్వు మమ్మల్ని రక్షించావు. నీకే మా నమస్కారాలు. కృష్ణా, నువ్వు మా గోకులానికే కాదు, యావత్ ప్రపంచానికే రక్షకుడివి. అందరూ శ్రీకృష్ణుణ్ణి కీర్తిస్తారు. దేవతలు ఆకాశం నుండి పుష్పవృష్టి కురిపిస్తారు. ఇంద్రుడు కృష్ణుణ్ణి క్షమాపణ వేడుకుంటాడు. భగవన్, నా అజ్ఞానాన్ని క్షమించండి. నా అహంకారాన్ని మీరు తొలగించారు. మీరు సాక్షాత్ శ్రీహరి అవతారం. ఇంద్రా, నీవు నీ కర్తవ్యాన్ని తెలుసుకున్నావు. అదే నాకు కావలసింది. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వుతాడు. వ్రేపల్లెవాసులు ఆనందంతో జయజయ ధ్వనులు చేస్తారు.